ఖమ్మం పట్టణ అభివృద్ధికి ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు విడుదల చేస్తోంది పార్టీ రాజకీయాలకు అతీతంగా ప్రజలకు పనులు చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరోసారి స్పష్టం చేశారు ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పద్నాలుగవ డివిజన్లో కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన జరిగింది ఖమ్మం పట్టణం పద్నాలుగవ డివిజన్లో రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్ల నిర్మాణానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ స్థానిక కార్పొరేటర్లు పార్టీ నాయకులు ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు మంత్రి తుమ్మల మాట్లాడుతూ మన పార్టీ వాళ్ళ కాదా అన్నది నాకు ముఖ్యం కాదు ప్రజలకు ఉపయోగపడే పనులైతే తప్పకుండా చేస్తా ముఖ్యమంత్రి గారు మన జిల్లాకు అడిగిన ప్రతి పనికి నిధులిస్తున్నారు ఖమ్మం అభివృద్ధికి ఎలాంటి కొరత లేదు గంజాయి కబ్జాలపై కఠిన హెచ్చరికలు జారీ చేశారు ఎన్నికల టైంలో గొడవలు చేసేవాళ్ళు కబ్జాలు చేసేవాళ్లు గంజాయి బ్యాచ్లు వీళ్లందిర్నీ ఖమ్మం నుంచి దూరం చేయమని ముఖ్యమంత్రి స్పష్టంచేశారు పాఠశాలలు కాలేజీల చుట్టూ గంజాయి విక్రయంపై ఆవేదన పెద్ద పెద్ద స్కూళ్లు కాలేజీల చుట్టుపక్కల గంజాయి అమ్ముతున్నారు ఎక్కడ అమ్ముతున్నారు అనేది తెలిసిన వాళ్లు సమాచారమేవ్వాలి చెప్పకుండా అన్ని ప్రభుత్వం చెయ్యాలంటే కష్టం ప్రజల సహకారం చాలా అవసరం తప్పుడు కేసులు శాంతిభద్రతల అంశం మునుపు ఒక్కొక్కరిపై వంద కేసులు పెట్టారు అలాంటి పరిస్థితి ఇక ఉండకూడదు ఖమ్మంలో ప్రశాంత వాతావరణం ఉండాలి ఇచ్చిన డబ్బులు సక్రమంగా ఖర్చు చెయ్యాలి ఖమ్మం పట్టణంలో ఐదు లక్షల మందికి పైగా ప్రజలు నివసిస్తున్నారు నాయకులు వెంటపడి పనులు చేయించుకోకపోతే ప్రజలు మీ ముఖాలు కూడా చూడరు ప్రజల మనసులు గెలవాలి అదే అసలు రాజకీయం రాజకీయ సందేశం ప్రజల ఆశలు గంజాయి అమ్మేవాళ్లను కబ్జాలు చేసేవాళ్లను ప్రజలు ఎప్పటికీ గెలిపించరు ని గెలిపిస్తే పథకాలు వస్తాయనే ఆశతో ప్రజలు ఎదురుచూస్తున్నారు ఆ ఆశలను నెరవేర్చడం మన బాధ్యత ఖమ్మం అభివృద్ధికి రాజకీయాలకు అతీతంగా పనిచేస్తామన్న మంత్రి వ్యాఖ్యలు స్థానికంగా చర్చకు దారితీస్తున్నాయి అభివృద్ధి పనులతో పాటు గంజాయి కబ్జాల నిర్మూలనపై ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలవుతాయన్నది చూడాల్సి ఉంది బ్యూరో రిపోర్ట్ ఇండియా న్యూస్ ఖమ్మం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు కార్పొరేటర్ గారికి ప్రియమైన పెద్దలందరికీ కమిషనర్ గారికి డివిజన్ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం సంతోషం ఈ డివిజన్ లో ఈరోజు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల పనులకి శంకుస్థాపనకి కమిషనర్ గారు మీరు అవకాశం ఇచ్చారు తప్పకుండా ఖమ్మం పట్టణంలో మనకు కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే నేను పెట్టాలా అది ఉందా దానికి ముఖ్యమంత్రి గారు మనం అడిగిన అన్ని కూడా ఇవ్వడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి ఖమ్మం పట్టణం ఎన్నికలప్పుడు మీరు అడిగారు ఈ కబ్జాలు చేసే వాళ్ళని లేకపోతే దౌర్జన్యం చేసేవాళ్ళని లేకపోతే మట్ట ఆడేవాళ్ళని లేకపోతే గంజాయి అమ్మేవాళ్ళని దౌర్జన్యం చేసేవాళ్ళని మాకు కమ్మానికి దూరం చేస్తే మాకు మీరేం చేయొద్దని చెప్పారు అట్లాగే ప్రతి డివిజన్ లో కూడా ఒక్కొక్కళ్ళ మీద కాంగ్రెస్ కార్యకర్తల మీద ముప్పై నలభై కేసులు పెట్టారు కాబట్టి ఆ కేసులు ఉండవు దౌర్జన్యం ఉండదు కబ్జాలు ఉండవు మట్కా ఉండదు గంజాయి కూడా మీకు తెలిస్తే మీరు చెప్పాలి ఎందుకంటే మన బిడ్డలు నాశనం అయిపోతారు మనం తల్లి ఏమనుకుంటుంది నా కొడుకు బాగానే చదువుతుండే స్కూల్కు పోయి అనుకుంటాడు వాడు కష్టపడి కూలో నాలో చేసి బిడ్డను చదివించుకుంటా ఉంటే దరిద్రులు దౌర్భాగ్యులు పిల్లల జీవితాలతో కూడా ఆడుకొని వాళ్ళ సంపాదన కోసం గంజాయి చాక్లెట్లు గంజాయి అలవాటు చేసే పరిస్థితులకు వచ్చినాయి పెద్ద పెద్ద స్కూల్స్ లో కాలేజీల్లో కూడా కార్యక్రమం జరుగుతుంది మన పోలీసు ఎంత నిఘా ఇప్పి పెట్టినప్పటికీ కూడా మీ మీ ప్రాంతాల్లో మీకు తెలుసు అది మీ తప్పు తప్ప ప్రభుత్వం తప్పు కాదు మీకు చెబితే చెయ్యకపోతే మా తప్పు అవుతుంది మీరు ముందు చెప్పాలి చెబితే ఒకసారి కాకపోతే ఒకసారికి ఆ పని అయ్యేటట్టుగా నా ప్రయత్నం ఉంటుంది ఎందుకంటే అన్ని కోట్లు ఒకేసారి తీసుకురాలేము మొన్న అడిగితే ఇంకొక యాభై కోట్లు ఇచ్చారు మళ్ళీ జనవరిలో ఇంకొక యాభై కోట్లు ఇస్తామని చెప్పారు ఇట్లా ఇటువంటి అత్యవసరమైనటువంటి ప్రజలకు ఉపయోగపడే పనులు ఇన్నా కూడా చేసి పెట్టే బాధ్యత నాది చేపించుకునే బాధ్యత మీది ఇప్పటి వరకు కొద్ది మంది తప్ప నాకు ఈ పని కావాలని లేడు నాకు డివిజన్ లో ఈ పని కావాలని లేరు ఒకళ్ళిద్దరు డివిజన్ అధ్యక్షులు కార్పొరేటర్లు అడిగారు తప్పితే సరే చేసినవి అన్న ఎట్లా జరుగుతున్నాయని చూసిన వాడు కూడా లేడు జరిగిందా లేదా చెప్పేవాడు లేడు అదేదన్నా ఆగిందా ఆగలేదా చెప్పేవాడు లేరు మరి అట్లయితే మీ కార్యక్రమాలు ముందుకు నడవవు ఇప్పుడు ఈ రెండు కోట్లు రెండు మూడు నెలల్లో కంప్లీట్ చేసుకుంటే నేను మళ్ళీ తీసుకొచ్చి ఇంకొక కోటు రెండు కోట్లు ఇవ్వడానికి వీలవుతుంది మీరు ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టకుండా ఖర్చు పెట్టే సక్రమంగా లేకుండా పద్ధతిగా లేకుండా ఉంటే గతంలో మాదిరిగా నాకు ఇష్టం ఉండదు క్వాలిటీ ఉండాలి పది కాలాల పాటు మీకు ఉపయోగపడాలి నేనున్నా లేకపోయినా మీకు ఆ చేసిన పని పది కాలాల పాటు మీకు ఉపయోగపడాలి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఖమ్మం తెరువు కోసం ఏటా ఒక లక్ష మంది పెరిగిపోతున్నారు ఇప్పుడు ఎంత జనాభా కమిషనర్ గారు ఐదు లక్షలకు చేరారంట ఇది ముందు ఉన్నప్పుడు నలభై వేలు ఇప్పుడు ఐదు లక్షలకు చేరింది ఐదు లక్షలకు చేరిందంటే ఐదు లక్షల మందికి రోడ్లు వేయాలా డ్రైన్లు కట్టాలి ఈ కార్యక్రమాలన్నీ జరగాలంటే వచ్చిన డబ్బులు సద్వినియోగం చేసుకోవాలి ముఖ్యంగా రేపు ఎవడన్నా గెలవాలనుకునేవాళ్ళు నిలబడాలనుకునేవాళ్ళు ప్రజాసేవ చేయాలనుకునేవాళ్ళు ఈ పనులు చేయకపోతే మీ మొఖం ఎవరు చూడరు కాబట్టి దయచేసి ఏ డివిజన్కి ఆ డివిజను ఎవరు ఎంటబడి ఆ పనులు చేయించుకోగలుగుతారో వాళ్ళకి ప్రజల్లో మంచి పేరు ఉంటుంది ప్రజలు వాళ్ళనే కావాలని ఎన్నుకుంటారు కబ్జాలు చేసేవాడిని గంజాయి అమ్మేవాడిని దౌర్జన్యం చేసేవాడిని ఎవడు ఎన్నుకోరు మొదటిసారి తప్పవుతుంది పార్టీ పరంగానో లేకపోతే వాళ్ళకి సంగతి తెలియకనో ఎన్నుకుంటారు కానీ ఆడి కథ తెలిసిన తర్వాత మట్టికి ఆడు సచ్చి పెరిగిడు దుమ్మైనా గెలవడం కాబట్టి దయచేసి ప్రజల యొక్క మనసులు గెలవాలి ప్రజల అవసరాలు తీర్చాలి ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉంటే గా అధికారులకు చెప్పి చేపించుకోగలగాలి కాబట్టి దయచేసి ఈ పార్టీ ఆ పార్టీ అంటలా నేను అక్కడ బతికేవాళ్ళం అందరం ఒకటే ఇవాళ ఒక పార్టీలో ఉంటున్నాడు రేపు ఇంకో పార్టీకి పోతాడు ఇల్లుండి ఇంకో పార్టీకి పోతాడు పోనీ కానీ పని జరగాలి కదా మా చేతుల నా నాలుగు పార్టీలు మారాడు నన్ను ఏం చేయబడ్ అయినా సరే ఆడు పాపం ఆ ఊరికి దారి అడుగుతుడు ఇళ్ళు అడుగుతుడు మంచి అడుగుతుడు చెడ్డ అడుగుతుడు బడి అడుగుతుడు దెబ్బలాడి యుద్ధం చేసి ఆ ఊరు అంటే దానికి రూపం తెచ్చండి చేసింది చూస్తే మంచిగుంటే ఇంకో పని చేయబుద్ధి అవుతుంది కాబట్టి దయచేసి కమిషనర్ గారు అధికారులు మీరు చెప్పిన అన్ని కూడా అవసరాన్ని బట్టి తీసుకుంటూ పోతున్నారు నేను ఇక్కడ ఇవ్వద్దు ఇక్కడ ఇవ్వాలి వాళ్ళరాజు నా పార్టీ కాదు నాకు వ్యతిరేకం చేసిండు నేను అక్కడ ఇవ్వను అని చెప్పలే నేను అవసరమా కాదా ప్రజలకు కావాలా వద్దా అన్న ప్రజలకు అవసరం సార్ కల్లూరు ఇవ్వండి వలరాజు గ్యారెంటీ కాదు శాశ్వతం కాదు తొమ్మల శాశ్వతం కాదు కల్లూరు డొంక కి గ్యారంటీ కాబట్టి దయచేసి పొద్దున్నే అటు వంటలు కూడా మానేసి హాస్యతోటి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మా గ్యాస్ బండ్ వస్తుంది లేకపోతే మాకు కరెంట్ వస్తుంది మాకు కార్డు వస్తుంది మా గిల్లు వస్తుంది సోనియా గాంధీ చెప్పినవన్నీ జరుగుతాయని ఆడోళ్ళు నవ్వుకుంటూనే ఉన్నారు మగవాళ్ళు ఎందుకో ముడుచుకొని కాబట్టి దయచేసి మీకు కావాల్సిన పనులన్నీ కరెక్ట్ గా చేయించుకోండి తప్పకుండా కమిషనర్ గారు ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు మీరు మీ డివిజన్ లో ఇందాక నువ్వు తీసుకెళ్ళు ఇప్పుడే తీసుకెళ్ళు ఎంఆర్ఓ గారు అది నాకు ఎలక్షన్ అప్పుడు కూడా కంప్లైంట్ ఉంది తప్ప మర్చాన వాటికి ఆ ఇమ్మీడియట్ గా పోలీసుని తీసుకెళ్లి కొట్టేసి దానికి ఏమైనా కాంపౌండ్ వాళ్ళు అయ్యి కావాలంటే కమిషనర్ గారిని అడిగి డబ్బులు కూడా తీసుకోండి కట్టించేసి ప్రజలకు ఉపయోగపడే కట్టడం అందరికీ నమస్కారం థ్యాంక్ యూ

సంయుక్తంగా ఆ ఊరిని రోడ్డు వెడల్పు చేశాం సార్ అది కూడా సీసీ రోడ్డు అవసరం ఉన్నది సార్ అక్కడ రైళ్ళు పెట్టాం సీసీ రోడ్డు అవసరం ఉన్నది సార్ అలాగే ఈ సత్యసాయి నగర్ కాల్ని అది మీ తప్పు తప్ప ప్రభుత్వం తప్పు కాదు మీరు చెబితే చెయ్యకపోతే మా తప్పు అవుతుంది మీరు ముందు చెప్పాలి చెబితే ఒకసారి కాకపోతే ఒకసారి ఆ పని అయ్యేటట్టుగా నా ప్రయత్నం ఉంటుంది ఎందుకంటే అన్ని కోట్లు ఒకేసారి తీసుకురాలేము మొన్న అడిగితే ఇంకొక యాభై కోట్లు ఇచ్చారు మళ్ళీ జనవరిలో ఇంకొక యాభై కోట్లు ఇస్తామని చెప్పారు ఇట్లా ఇటువంటి అత్యవసరమైనటువంటి ప్రజలకు ఉపయోగపడే పనులు ఇన్నా కూడా చేసి పెట్టే బాధ్యత నాది చేపించుకునే బాధ్యత మీది ఇప్పటివరకు వరకు కొద్ది మంది తప్ప నాకు ఈ పని కావాలని అడిగినోడలేడు నాకు డివిజన్లో ఈ పని కావాలని లేరు ఒకళ్ళిద్దరు డివిజన్ అధ్యక్షులు కార్పొరేటర్లు అడిగారు తప్పితే సరే చేసిన అన్న ఎట్లా జరుగుతుంది అని చూసిన వాడు కూడా లేడు జరిగిందా లేదా చెప్పేవాడు లేడు అదేదన్నా ఆగిందా ఆగలేదా చెప్పేవాడు లేరు మరి అట్లయితే మీ కార్యక్రమాలు ముందుకు నడవం ఇప్పుడు ఈ రెండు కోట్లు రెండు మూడు నెలల్లో కంప్లీట్ చేసుకుంటే నేను మళ్ళీ తీసుకొచ్చి ఇంకొక కోట్లు రెండు కోట్లు ఇవ్వటానికి వీలవుతుంది మీరు ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టకుండా ఖర్చు పెట్టే సక్రమంగా లేకుండా పద్ధతిగా లేకుండా ఉంటే గతంలో మాదిరిగా నాకు ఇష్టం ఉండదు క్వాలిటీ ఉండాలి పది కాలాల పాటు మీకు ఉపయోగపడాలి నేనున్నా లేకపోయినా మీకు ఆ చేసిన పని పది కాలాల పాటు మీకు ఉపయోగపడాలి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఖమ్మం బతుకుదేరు కోసం ఏటా ఒక లక్ష మంది పెరిగిపోతున్నారు ఇప్పుడు ఎంత జనాభా కమిషనర్ గారు ఐదు లక్షలు చేరారంటారు ఇది ముందున్నప్పుడు నలభై వేలు ఇప్పుడు ఐదు లక్షలకు చేరింది ఐదు లక్షలకు చేరిందంటే ఐదు లక్షల మందికి రోడ్లు వేయాలా డ్రైన్లు కట్టాలా ఈ కార్యక్రమాలన్నీ జరగాలంటే వచ్చిన డబ్బులు సద్వినియోగం చేసుకోవాలి ముఖ్యంగా రేపు ఎవరన్నా గెలవాలనుకునేవాళ్ళు నిలబడాలనుకునేవాళ్ళు ప్రజాసేవ చేయాలనుకునేవాళ్ళు ఈ పనులు చేయకపోతే మీ ముఖం ఎవరు చూడరు కాబట్టి దయచేసి ఏ డివిజన్కి ఆ డివిజను ఎవరు ఎంటబడి ఆ పనులు చేయించుకోగలుగుతారో వాళ్ళకి ప్రజల్లో మంచి పేరు ఉంటుంది ప్రజలు వాళ్ళే కావాలని అనుకుంటారు కబ్జాలు చేసేవాడిని గంజాయి అమ్మేవాడిని దౌర్జన్యం చేసేవాడిని ఎవడు ఎన్నుకోరు మొదటిసారి తప్పవుతుంది పార్టీ పరంగానో లేకపోతే వాళ్ళకి సంగతి తెలియకనో ఎన్నుకుంటారు కానీ ఆడి కథ తెలిసిన తర్వాత మట్టికి ఆడు సచ్చి పిరికిడు దుమ్మైన గెలవడం కాబట్టి దయచేసి ప్రజల యొక్క మనసులు గెలవాలి ప్రజల అవసరాలు తీర్చాలి ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఇమ్మీడియట్గా అధికారులకు చెప్పి చేయించుకోగలగాలి కాబట్టి దయచేసి ఈ పార్టీ ఆ పార్టీ అంటా నేను అక్కడ బతికే వాళ్ళం అందరం ఒకటే ఇవాళ ఒక పార్టీలో ఉంటున్నాడు రేపు ఇంకో పార్టీకి పోతాడు ఇల్లుండి ఇంకో పార్టీకి పోతాడు పోనీ కానీ పని జరగాలి కదా మా చేతుల నాయసులో నాలుగు పార్టీలు మారాడు నన్ను ఏం చేయమంటాం అయినా సరే ఆడు పాపం ఆ ఊరికి దారి అడుగుతుడు ఇళ్ళు అడుగుతుడు మంచు అడుగుతుడు చెడ్డ అడుగుతుడు బడి అడుగుతుడు దెబ్బలాడి యుద్ధం చేసి ఆ ఊరు అంటే దానికి రూపం తెచ్చండి చేసింది చూస్తే మంచిగుంటే ఇంకొక పని చేయబుద్ధి అవుతుంది కాబట్టి దయచేసి కమిషనర్ గారు అధికారులు మీరు చెప్పిన అన్నీ కూడా అవసరాన్ని బట్టి తీసుకుంటూ పోతున్నారు నేను ఇక్కడ ఇవ్వద్దు ఇక్కడ ఇవ్వాలి వలరాజు నా పార్టీ కాదు నాకు వ్యతిరేకం చేసిండు నేను అక్కడ ఇవ్వను అని చెప్పలే నేను అవసరమా కాదా ప్రజలకు కావాలా వద్దా అన్న ప్రజలకు అవసరం సార్ కళ్ళూరు ఇవ్వండి వలరాజు గ్యారెంటీ కాదు శాశ్వతం కాదు తొమ్మిది ఆశరా కూడా శాశ్వతం కల్లూరు డొకమట్కి గ్యారంటీగా ఉంటుంది కాబట్టి దయచేసి పొద్దున్నే అండ్ వంటలు కూడా మానేసి ఆశతో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మా గ్యాస్ బండ్ వస్తుంది లేకపోతే మాకు కరెంట్ వస్తుంది మాకు కార్డు వస్తుంది మాకు ఇల్లు వస్తుంది సోనియా గాంధీ అన్నీ జరుగుతాయని ఆడోళ్ళు నవ్వుకుంటూనే ఉన్నారు మగవాళ్ళు ఎందుకో ముడుచుకొని కాబట్టి దయచేసి మీకు కావాల్సిన పనులన్నీ కరెక్ట్గా చేయించుకోండి తప్పకుండా కమిషనర్ గారు ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు మీరు మీ డివిజన్లో ఇందాక టోపీ నువ్వు తీసుకెళ్ళు ఇప్పుడే తీసుకెళ్ళు ఎంఆర్ఓ గారు అది నాకు ఎలక్షన్ అప్పుడు కూడా కంప్లైంట్ ఉంది కబరొస్తుంది అది మష్యాన్ వాటికి ఇమ్మీడియట్గా పోలీసుని తీసుకెళ్ళి కొట్టేసి దానికి ఏమైనా కాంపౌండ్ వాళ్ళు అయ్యి కావాలంటే కమిషనర్ గారి మరికి డబ్బులు కూడా తీసుకోండి పెట్టించేసి ప్రజలకు ఉపయోగపడేస్తాం అందరికీ నమస్కారం థ్యాంక్ యూ గౌరవనీయులు కార్పొరేటర్ గారికి ప్రియమైన పెద్దలందరికీ కమిషనర్ గారికి డివిజన్ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం సంతోషం ఈ డివిజన్లో ఈరోజు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల పనులకి